నీలకంఠ స్వామిలో నిండుకున్న జ్యోతివై, సత్యమైన వెలుగులో దత్తాత్రేయ రూపమై, లోకములు కాచే తండ్రివి నీవేనని రూపములనేకములైన శ్రీ సాయిని నమ్ముకున్న వారికెల్లా నారాయణాత్మవై కుమ్మరించు వరములా సుఖశాంతి నెలవులై వెన్నంటి నువ్వుంటే లోటే లేదుగా బాబా. లేలే బాబా నిద్దురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా. ఆ ప్రతి గురువారము పండగేనండి. బాబాగారి పూజ రోజు ప్రతి గురువారము పండగే. అండ్ ఎక్కువ మంది పిల్లల చదువుల కోసం కానీ ఉద్యోగాల కోసం కానీ తప్పకుండా బాబాగారి తొమ్మిది వారాల వ్రతం అనుకుంటానండి చేస్తారు.
నాకు వేరే హెల్ప్ కూడా లేరండి.
భలే ఉంటుందండి.
మీరందరూ అడిగినట్లుగా ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తూ వర్క్ చేయమన్నారు కదా!
అవేంటవి బన్నులు, కోవాలు, స్వీట్లు, ఫ్రూట్స్ భలే భలే ఉంటాయండి.
సో ప్రతిరోజు ఇంతేనండి, పూజ చేసేటప్పుడు నిన్నటి పూలన్నీ తీసేయాలి.
అభిషేకం హైలైట్ అండి. నాకు చాలా చాలా ఇష్టము.
ఆ తర్వాత దీపాల్లో ఒత్తులన్నీ పెట్టుకోవాలి.
ఒకసారి రెండుసార్లు కథ కూడా మొత్తం చదివానండి. అండ్ ఈరోజు మీ అందరి కోరిక ప్రకారము లైవ్లోనే వీడియో చేస్తున్నాను అనమాట.
పసుపు బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ పెట్టేశాను. పువ్వులు అయితే కేవలం కనకాంబరాలు మాత్రమే ఉన్నాయి కాబట్టి కొంచెం దేవుడి దగ్గర డెకరేట్ చేసేసి ఆ ప్లాస్టిక్ పూలు తీసుకున్నాను అనమాట. ఇబ్బందిగానే అనిపిస్తుంది ఇట్లా వీడియో చేయడానికి. ఇటు చూసేసరికి ఇది ఒలిగి ఏం చేస్తాం, ఇలాంటివన్నీ మామూలేనండి. అంటే వీడియో షూట్ చేసేటప్పుడు కొంచెం టెన్షన్గా ఉంటుంది అనమాట, ఎలా వస్తుందో ఏంటని. ఎడిటింగ్లో పోయింది అనుకోండి అప్పుడు ప్రాబ్లం ఉండదు, కానీ లేకపోతే మాత్రం కొంచెం టెన్షన్గా అనిపిస్తుంది. బట్ నో ప్రాబ్లం అండి. మా బాబు ఈరోజు ఊరు వెళ్ళాడు. ఫస్ట్ టైము ఫ్రెండ్స్తో కలిసి ఒక ఇంటర్న్షిప్ పని మీద బళ్ళ మీద వెళ్ళారండి బాబు. కొంచెం టెన్షన్గా ఉంది, బట్ నో ప్రాబ్లం. ఇందులో పసుపు కుంకుమ ఇవన్నీ ఓకే. విభూతి అయిపోయిందండి, చాలా రోజుల నుండి విభూతి పెడదాం అనుకొని మర్చిపోతున్నాను. సో ఇవాళ అండి ప్రతిరోజు కూడా బ్రాస్ ఐటమ్స్ తుడిచి అది తోవి తుడిచి ఇవన్నీ చేయడం అంటే అవదు. వారానికి ఒకసారి లేదా ఆల్టర్నేట్గా నా దగ్గర రెండు సెట్స్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ టిష్యూ పేపర్తో ఒకటి క్లీన్ చేస్తాను, and at the same time ఇట్లా తడి క్లాత్తో కూడా కొంచెం సర్ఫేస్ తుడిచేస్తానండి. అండ్ పొడి క్లాత్తో కూడా తుడుస్తాను. అన్నీ సర్దేసుకున్నాం అనుకోండి ప్రశాంతంగా స్తోత్రాలు చదువుకోవచ్చు. ఇది నాకు భలే నచ్చిందండి.
ఎంత క్యూట్ గా ఉంటుందో ఈ పంచహారతి. అండ్ నా దగ్గర ఇంకొక హారతి కూడా ఉంది, ఆ చిన్నవి కూడా ఉన్నాయి. ఇదైతే మాత్రం బాగా నచ్చిందండి. ఇది మీకు చూపించే ఉంటాను ప్రతిరోజు. క్లౌడీగా ఉంది, వర్షం లేదు, ఎండా లేదు, ఒక్క పెట్టి చంపేస్తుంది. పసుపు, కుంకుమ, ఊదొత్తులు, గురాళ్ళండి అది ఒకటి. నెక్స్ట్ పచ్చకర్పూరము, నా పేపర్ ఒకటి ఉంటుంది. అండ్ విభూది ఇప్పుడు వేసుకున్నాను అనమాట. అండ్ ఒత్తులు కూడా ఇందులోనే పెట్టేస్తాను. ఇది ఒక డబ్బా స్టిక్స్ కోసం అయితే నేను ఇది పెట్టాను. రెగ్యులర్గా యూస్ చేస్తాం కదా, పేరు గుర్తు రావట్లేదండి. ఇది ఇంకొక రకం వాన్పామ్ షాప్లో ఇచ్చారు, బాగుంటాయని. ఇవి ఏంటో రకరకాల ఫ్లేవర్స్ ఉన్నాయి. అండ్ ఇవి పొగ కూడా చాలా ఎక్కువ వస్తాయి. రెగ్యులర్గా పూజ చేసుకోవడం కోసం అక్షంతలు, పసుపు, కుంకుమ, గంధం. ఓకే, పూజ మధ్యలోనే మా వారు వచ్చారండి. ఇంకా దీపాలు వెలిగించలేదు, అన్నీ సెట్ చేసుకుని ఉన్నాను, ఈయన వచ్చారు. సో ఆయనకి కంపల్సరీ కాఫీ ఇవ్వాలి. మన పని ఎలా ఉన్నా ఆయనకి ఇవ్వాల్సింది ఇచ్చేసాం అనుకోండి, ఆయన చక్కగా తర్వాత వర్క్ చేసుకుంటారు. సో మన పనికి ఎవరు డిస్టర్బెన్స్ ఉండదు. యాక్చువల్గా తెల్లవారే లేచానండి, కాకపోతే దీపం పెట్టడానికి వాడు ఆముదాలు వలస బయలుదేరుతానని చెప్పాడు. సో తను వెళ్ళిన తర్వాత నేను సెట్ చేసుకుని బయలుదేరేసరికి చి బయలుదేరేసరికి కాదు, పూజ చేసేసరికి ఈ టైం అయింది.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీర్నమోస్తుతే. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం భక్త్వా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రేయఃకాంతాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియాం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
ఇలా అయితే మీకు చాలా లెందీ అయిపోయిందండి వీడియో, అందుకనే కొంచెం స్పీడ్ పెట్టేశానమాట. అండ్ ఇక్కడ అభిషేకం చేసేటప్పుడు నాకు మోస్ట్ ఫేవరెట్ సాంగ్ ఒకటి ఉంటుంది కదండి సాయిబాబా గారిది, అది చాలా చాలా ఇష్టంగా పాడుకుంటాను. ఎన్ని విగ్రహాలు తీసుకున్నానో అన్ని విగ్రహాలకు సంబంధించిన స్తోత్రాలు కూడా నాకు వచ్చండి. కాకపోతే ఏమైనా తప్పులు పాడేస్తానేమో, మర్చిపోతానేమో అని చిన్న భయం మీద చక్కగా బుక్ ముందు పెట్టుకునే చెప్తాను.
ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం. రఘుధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవాహినయనం వందే ముకుందప్రియాం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
నాకు వచ్చినవి మాత్రం బాగా వచ్చిన మాత్రం కళ్ళు మూసుకొని గడగడ గడగడ గడగ చదివేస్తానండి.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. మాణిక్య వీణా ముఖలాలయంతి మదాలసా మంజుల వాగ్విలాస మహేంద్ర నీలద్యుతి కోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి. చతుర్ నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ.
ఓ టూ ఇయర్స్ బ్యాక్ వరకు అయితే నా దగ్గర ఈ విగ్రహాలు లేవండి. ఇప్పుడిప్పుడే కొనుక్కున్నాను. టూ ఇయర్స్ అవుతుందండి నేను విగ్రహాలు కొనడం స్టార్ట్ చేసి. మరి పిల్లలు చిన్నప్పుడు దీపం ఎలా పెట్టామంటే ఫోటోలు పెట్టేసుకొని వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత దీపం పెట్టుకుండేదాన్నండి. అండ్ ఇక్కడైతే మాత్రం ఏ వర్క్ ఉన్నా ముందు ఆ వర్క్ చేసేస్తానండి. ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్ళే వరకు కూడా మనకి వర్క్ అవ్వదు. అండ్ సగం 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 సగంలా కూర్చున్నాం అనుకోండి, వాళ్ళకి చిరాకు మనకు చిరాకు. అందుకనేసి మ్యాక్సిమం చేయాల్సిన పనులన్నీ చేసేసుకొని అన్నీ రెడీ చేసుకుంటాను. ఈ లోపు ఈయన వచ్చే టైం కూడా నాకు తెలుస్తుంది కాబట్టి ఆయన కాఫీ అది ఇచ్చేసి, అంటే బయటికి వెళ్తారండి వాళ్ళు, లోకలే కాబట్టి, గవర్నమెంట్ జాబ్ కాదండి మా వారిది, ప్రైవేట్ జాబు. అందుకనేసి ఎప్పుడు వెళ్తారో ఎప్పుడు వస్తారో పగలు రాత్రి ఏమీ ఇది ఉండదండి. ఏంటి అందరూ గవర్నమెంట్ జాబ్లు, ఫారెన్ వెళ్ళిపోయి, దుబాయ్ వెళ్ళిపోయి, యూఎస్ వెళ్ళిపోయి, అక్కడ వెళ్ళిపోయి ఇక్కడ వెళ్ళిపోయి సంపాదిస్తే మేము కేవలం మా ఊళ్ళోనే మా సొంత గాలి పీలుస్తూ ఉండిపోయామండి. సో నాకైతే ఆయన మీద నమ్మకం బాగానే ఉంది. అంటే నిన్న ఒక సిస్టర్ అడిగిన దీనికి నాకు చాలా బాగా అనిపించిందండి. నిజంగానే భర్త అంటే ప్రేమ ఉండేవాళ్ళు ఎవరైనా సరే అలానే ఉంటారు, తప్పులేదండి. సో వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా అరేంజ్ చేసేసిన తప్పు తర్వాత అప్పుడు ప్రశాంతంగా దీపం పెట్టుకుంటాను. అండ్ ఆ తర్వాత నన్ను ఎవ్వరు ఏమీ అడగరండి. మీకు అర్థమవుతుందండి. ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉంటాము, ఇంటి పనులు చేస్తాము, కేవలం మనకి ఇంకా వేరే ఇది ఏమీ లేదు, ఇవే మనకి చాలా అలసట. ఇలా ఏం కాదండి, మనకు నచ్చిన పనుల్ని ఏ పని లేనప్పుడు, ఏ యావిగేషన్ లేనప్పుడు ఆ నచ్చిన పని ఇంకో అరగంట ఎక్కువ చేసామనుకోండి, ఒక పది నిమిషాలు ఎక్కువ చేసామనుకోండి, పని కల్పించుకొని చేసామనుకోండి, ఎంత హాయిగా ఉంటుందో. మీకు బ్రెయిన్కి మంచి ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉన్నారనుకోండి, కళ్ళ ద్వారా, చెవుల ద్వారా, నోటి ద్వారా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తే మీ మనసు ఉప్పొంగిపోతుందండి. నిజంగా నేనైతే మాత్రం అలానే ఫీల్ అవుతాను. అండ్ ఇక్కడ ఈరోజు పూజ అయితే ఎంత అందంగా ఉందో. మహానైవేద్యము, షోడశోపచార పూజలు ఇలాంటివి నాకు తెలియదు కానీ, అంటే నేర్చుకోవాలనుకుంటే అవేమీ పెద్ద ఇది కాదండి.
అలంకరణ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు అభిషేకం చేస్తానండి నేను. ఆ తర్వాత ప్లేట్స్లోనే కాబట్టి తీసి పక్కన పెట్టేస్తాను.
తిథులు వారాలు అవన్నీ కూడా చదవాల్సి ఉంటుంది. ఆ విధంగా కూడా మనకి నందూరి శ్రీనివాస్ గారు ఎవరో ఆయన చెప్పారు కదండి.
నార్మల్గా పసుపు కుంకుమ అది పెట్టేస్తాను. అండ్ నెక్స్ట్ ఈ రోజైతే ఓన్లీ కనకాంబరాలు మాత్రమే ఉన్నాయండి.
బట్ నేను అలా చేయటం లేదు, నేర్చుకుంటానండి, అది కూడా నేర్చుకుంటాను.
బయట పూలన్నీ ఏరేశారు, అందుకని ఇదిగోండి ప్లాస్టిక్ పూలు పెట్టాను.
కాకపోతే నాకు తెలిసినట్లుగా నా చిన్నప్పటి నుంచి నేను ఎలా అయితే చదువుతూ వచ్చానో అలానే ఇవన్నీ కూడా చదివేస్తూ ఉంటాను.
జనరల్గా ఈ ఫ్లవర్ తాలూకా ప్లాంట్ కూడా మన దగ్గర ఉందండి, కానీ ప్రెసెంట్ ఇప్పుడు పూయటం లేదు.
అండ్ చదివినప్పుడు నేను ఎంత హ్యాపీ ఫీల్ అవుతానో మనస్ఫూర్తిగా, అంటే మరి ఇంక ఏమీ గుర్తు రాదండి.
ఇది ఏం ధూపమో కానీ ఇది వేస్తే మొత్తం అసలు ఎవ్వరం కనిపించం.
ఆ దేవుళ్ళు నేనే అంతే, ఇంకెవ్వరు ప్రపంచంలో ఇంకెవరున్నారన్నది కూడా నాకు పట్టదు.
బాగుంది కదండి, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో.
అండ్ స్తోత్రాలు ఈరోజు బుక్ తీయలేదండి, కేవలం మీకోసం కొద్దిగా అలా కొంచెమే వినిపించాను.
అండ్ ఈ ధూపము, పచ్చకర్పూరం స్మెల్, జవ్వాది వాసన అండ్ కుంకుమ స్మెల్. నెక్స్ట్ నేను కొంచెం జవ్వాది నా కొరకు కూడా కొంచెం ఉంచుకుంటానండి.
యాక్చువల్గా బుక్ ముందు పెట్టుకొని మొత్తం చదివేసుకుంటాను.
ఇదంతా కలిపి వెలసి వెరసి ఏమంటారు ఆ వర్డ్ ఏంటో తెలియదు కానీ ఒక దేవాలయం లాంటి దేవాలయంలో ఉన్నంత ఫీలింగ్ వచ్చేస్తుందండి.
అది అయితే వీడియో తీయడానికి అవ్వలేదు, మధ్యలో ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూనే ఉందండి ఈరోజు ఏంటో కానీ. బట్ పూజ అయితే చాలా బాగా అయిందండి.
మనం గుడికి వెళ్ళినా కూడా ఇంత ప్లెజెంట్గా పూజ చేసుకోలేమని నాకు అనిపిస్తుంది.
నేనేం చదివానో మీకు వాయిస్ ఓవర్లో వినిపిస్తాను.
అంతా బాగుంది కానీ ఇలా వీడియో చేసేసరికి దగ్గర దగ్గర నలభై ఐదు నిమిషాలు ఎంతో పట్టింది. దాన్ని మళ్ళీ నేను కుదించడానికి చాలా పట్లు పట్టాల్సి వచ్చింది. ముందే లేటు, ఆ తర్వాత మళ్ళీ మధ్యలో అంతరాయము. సో కొంచెం లేటుగానే అయిందండి ఈరోజు వీడియో అప్లోడ్ చేయడం.
నైవేద్యాలు ఏం పెట్టాలి, ఏం చేయాలి, మహా నైవేద్యం ఏంటి, ఒక సిస్టర్ పాపం ప్రతిసారి అడుగుతున్నారండి.
దీని వెనుక కూడా నాకు చాలా వర్క్ అయిందండి.
నేను మేబీ తనకి సరిగా సమాధానం చెప్పలేకపోయానేమో.
బట్ అదంతా కూడా డిలీట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మీకు చెప్పేసరికి క్లియర్ కట్గా చూపించడానికి నాకు ఇంత టైం పట్టిందనమాట.
నేనైతే మాత్రం ఇంట్లో ఏ ఉంటే అవి డేట్స్, ఆల్మండ్స్, డ్రై ఫ్రూట్స్ ఏ ఉంటే అవి పెట్టేస్తానండి.
అండ్ కళ్ళు రెండూ చాలట్లేదండి.
ఈ రోజైతే మీకు ఇదిగోండి చిప్స్ పెట్టాను.
నేనైతే ఎంత సంతోషంగా ఉన్నానో మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది.
అండ్ పాలతో అభిషేకము, వాటర్తో అభిషేకము చేశాను.
ఈ చెంబేనండి కారిపోతుంది.
ఈ బిందెలు కొత్తగా తీసుకున్నానండి, బట్ ఇది చెక్ చేయలేదు, సో లీక్ అవుతున్నదనమాట, నో ప్రాబ్లం.
వీడియో షూట్ చేస్తున్నప్పుడు ఒక్కో మాటను ఉంచాను, ఒక్కో మాటను కట్ చేశాను, మళ్ళీ నేను మాట్లాడాల్సి వచ్చింది.
తర్వాత దీనికి ఫెవిక్విక్గా, ఫెవిక్విక్ అదేంటది మన గొట్టాలు అతికిస్తారు కదండి, ఏం పేరు
సో ఇలా వెతుక్కునేసరికి చాలా ఎక్కువ టైం పట్టింది. అండ్ ఇక్కడైతే మాత్రం అదిగోండి దత్తాత్రేయ స్వామిని ఈరోజే పెట్టాను. పక్కన దక్షిణామూర్తి, ఒకవైపు బాబాగారు, ముందేమొచ్చి శివ శివయ్య అండ్ బాబాగారి విగ్రహం అనమాట.
అది పెట్టేస్తాను, లీకేజ్ అయితే ఉండదండి. నెక్స్ట్ ఈ పీట, ఇక్కడైతే ఇది గ్రాస్ వేసానండి, ప్లాస్టిక్ గ్రాసే.
పాలతోటి వాటర్ తోటి అభిషేకం చేసుకున్నాను.
నిన్నైతే మన గడ్డంతా కోసేసి బొజ్జగణపతికి పూజ చేసుకున్నాం కదండి.
ఇక్కడ ఈ గడ్డి తీసేసి ప్లాస్టిక్ గడ్డి వేసానండి ఈరోజు, ఎందుకంటే నిన్నటి గడ్డి అదంతా క్లీన్ చేయలేదు, అందుకని ఆ బేషన్ తీసేసి అట్లా ప్లాస్టిక్ గడ్డి వేసుకున్నాను.
ఇవాళ అయితే ఇలా సెట్ చేశాను అనమాట. పళ్ళు అయితే తీసేసి అవన్నీ క్లీన్ చేయడం అవ్వలేదండి. మార్నింగ్ బాబు క్యాంప్కి వెళ్తారని చెప్పాడు కదా, అందుకనేసి వాడి పనితోనే సరిపోయింది, లేట్ అయిపోతుందని ఇలాగా పెట్టానన్నమాట ఈరోజు. కొత్త కదండి, ఎవరేమనుకుంటారో, పైగా ఒక్కరితే ఉండి ఇంట్లో మాట్లాడుకుందంటే చుట్టుపక్కల వినిపించిన వాళ్ళు ఏమనుకుంటారో అనిపిస్తుంది. బట్ తెలిసిన వాళ్ళకైతే ప్రాబ్లం లేదులేండి. రెండు కళ్ళు చాలట్లేదండి. పూజ ఇలా చేసుకుంటే రాత్రి లేని నిద్ర పడతా చెప్పండి. ఎంత తొందరగా లేచిపోదామా, ఎంత తొందరగా దేవుడి దగ్గర కూర్చుందామా, ఎంత తొందరగా ఇట్లా అభిషేకం కానీ ఇది చేస్తూ చూద్దామా. ఈ వెలుగు ఎక్కువసేపు కూడా కాదు కదండి, ఒక రెండు గంటలు ఉంటుంది. పైగా బాగా తెల్లవారిపోయిన తర్వాత దీపం పెట్టామనుకోండి, తలుపులన్నీ వేసుకోవాలి. అలా కాకుండా సూర్యోదయం అవుతున్న టైంలో దీపం పెడితే ఇంకా బాగుంటుందండి. కాకపోతే చిన్నపిల్లలు ఉండేటప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో పనులు ఉండేటప్పుడు కానీ తలుపులన్నీ వేసి చక్కగా ఇట్లా దీపం పెట్టుకున్నా నో ప్రాబ్లం. కిటికీలు అన్నీ తెరిచే ఉంటాయండి. పైగా మా ఇంట్లో అయితే పెద్ద పెద్ద కిటికీలండి, మాకు అన్ని కిటికీలే. నేను కర్టెన్లు కూడా వేసుకోను. ఇదిగోండి ఇట్లా డెకరేట్ చేసేసి వదిలేసాను తప్పించి కర్టెన్లు కూడా వేసుకోను. బట్ లక్ ఏంటంటే ఈరోజు ఎండ పెద్దగా లేదు కాబట్టి మీకు చీకటిగానే కనిపిస్తుంది. ఇదిగోండి ఇల్లంతా కూడా ధూపమే.
చిన్న పాటలు, నాకు వచ్చిన స్తోత్రాలు మనస్ఫూర్తిగా భగవంతుడి మీద దృష్టితోనే చేస్తానండి. ఇవాళ మీరు అడిగారని ఈ విధంగా చూపిస్తున్నాను, కానీ నేనైతే లీనం అయిపోతానండి. అఫ్ కోర్స్ ఆల్రెడీ పూజ కూడా చేసేసాను, బట్ ఇలా మాట్లాడుతున్నానంటే కేవలం మీరు తెలుసుకుంటారనే ఇంటెన్షన్తోనే. సరే, నాకు వీటి పేర్లు కూడా సడన్గా మీకు చెప్దాం అన్నప్పుడు గుర్తు రావండి. నాకు ఇదొకటి ఇష్టం. నెక్స్ట్ ధూప్ స్టిక్ పెట్టుకునే ఈ స్టాండ్ కూడా చాలా చాలా ఇష్టం అండి. చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకండి. అండ్ ఈ చౌకీ అదేనా, ఇది కూడా నాకు బాగా ఇష్టం అండి. ఎలిఫెంట్స్ ఉంటాయన్నమాట చుట్టూతా. నేను ఈ వొకాబ్యులరీ అయితే నేర్చుకోవాలండి. బట్ ఏది ఏమైనా మనస్ఫూర్తిగా దేవుడికి దీపం పెట్టుకుంటున్నావా లేదా, ఇదే నా ఫా నా ఫస్ట్ ఇంటెన్షన్ అండి. అండ్ ఇదిగోండి దత్తాత్రేయుని విగ్రహం కొత్తది మొన్న తీసుకున్నాను. నిన్న వచ్చారండి ఈయన మన ఇంటికి. అండ్ ఈ బుజ్జి బుజ్జి దీపాలన్నీ కూడా ఆన్లైన్లో బుక్ చేసినవేనండి. ఇతో ఎవరో చూసారా, గుర్తుపట్టారా ఎవరో? ఈ పేర్లు కూడా రావాలి. గోదాదేవి అండి, గోదాదేవి ఎంత బాగున్నారో చూడండి, ఇట్లా సెట్ అయిపోయారు అక్కడ. అండ్ ఈ గంటలు చాలా ప్లెజెంట్ గా ఉంటుందండి. ఇవన్నీ డెకరేట్ చేసుకుంటే ఏవేవో కొనుక్కుంటాం పిచ్చి పిచ్చివన్నీ కూడా, చీరలని అవన్నీ ఇవన్నీ ఇంట్లో కావాల్సినవన్నీ ఎప్పుడు. కానీ ఇవి పర్మనెంట్ ఇన్వెస్ట్మెంట్ అనుకోండి. అండ్ నాకైతే బ్రాస్ విగ్రహాలు లేవు కాబట్టి ఇవన్నిటి మీద డబ్బులు పెట్టడానికి నేనైతే అసలు వేస్ట్ గానే అనుకోనండి. మా పాప అంటే అది ఎందుకు ముగ్గురు వినాయకులు ఉన్నారు, ఎందుకు ఇద్దరు వినాయకులు ఉన్నారు, ఎందుకు ఇద్దరు ఆంజనేయ స్వాములు అంటే అవన్నీ పర్మనెంట్వే కదా అంటాను. సో తను ఏమందు, కాకపోతే అలా అడుగుతుంది అనమాట. తొండం కుడి కుడివైపు తొండం, ఎడమ వైపు తొండం, కుడివైపు తొండం, ఇటు ఎడమ వైపు తొండం. అంటే ఊరకనే అలా తీసుకున్నానండి. అంటే ఫస్ట్ తీసుకున్న వినాయక అయితే అక్కడ ఉన్నారండి. అక్కడ శివయ్యని పెట్టాను, కానీ ఇవాళ పూజలో అన్నట్టుగా పెట్టలేదండి. ఈయనకి మండే బాగా పూజ చేస్తాను చూడండి, అక్కడ అలా డెకరేషన్ గా పెట్టేశాను. ప్రతిరోజు కూడా ఈ విగ్రహాలన్నింటికి కూడా పూజ చేస్తాను, కానీ ఏ రోజుకి ఆ రోజే స్పెషల్ గా ఇక్కడైతే పూజ చేసుకుంటానండి. అండ్ శివయ్యకి గంధము అక్షంతులు ప్రాణ ప్రతిష్ఠ అంటారు కదండి, మన ఇంటికి వచ్చే భగవంతుడికి మనం ప్రాణ ప్రతిష్ఠ చేసి మన దేవుడి గుడిలో దేవుడి మందిరంలో పెట్టుకుంటాం. సో నేనైతే ఇంకా చేయలేదండి, అట్లా షోకేస్ లో బొమ్మలాగా ఆయన ఉంచానమాట. పెద్ద విగ్రహాలకి ఎక్కువగా ఇచ్చేయనండి, వారాలప్పుడు కిందకి దించుతాను, లేదంటే మళ్ళీ ఆ పైన పెట్టేస్తాను. అండ్ ఇది చూసారా, అట్లనా ఈరోజు ఇలా కదా షూట్ చేస్తున్నా, అందుకనే మీకు చూపిస్తుంది. చూడండి ఎంత అందంగా ఉన్నారో. పండగ రోజే ఇలా చెయ్యాలని లేదండి, మనం ఇలా ఏ రోజు చేస్తాం అదే పండగ.
టైంపాస్ మనం ఎన్ని రకాలుగా చేస్తామండి, కాకపోతే ఇట్లా దేవుడి దగ్గర కూర్చొని చేసి చూడండి, ఇంకా చక్కగా అనిపిస్తుంది. మనసుకు నచ్చిన స్తోత్రము, మనసుకు నచ్చిన మంత్రము, మనసుకు నచ్చిన పాట, ఇవన్నీ దేవుడికి నైవేద్యంగా పెట్టండి. మంచి మా టిఫిన్ తినడానికి రెడీ అవుతున్నానండి. ఏం తిన్నా ముందు వాటర్ తాగాలి, నాకు మాత్రం లేకపోతే పలమారిపోతాను, అదేంటో నాకు అర్థం కాదు. సో ఒక్క స్పూన్ వాటర్ అయినా తాగితే గొంతులో డ్రైగా ఉండేదంతా పోతుంది. అండ్ మా ఇంట్లో చూసారా ఈ దూపం మొత్తం పొగ చూరేసింది బాబు. నాకు ఇట్లా మాట్లాడడం కొంచెం కొత్తగా అనిపిస్తుంది. అండ్ ఈరోజైతే వాడు స్ప్రౌట్స్ తినేసి వెళ్ళాడు, బయట ఫ్రెండ్స్తో తింటాడంట. ఈయనేమో కాఫీ తాగి మాల్ట్ తాగారు. అండ్ నాకు ఫుల్ పని పెట్టుకున్నానండి. కొత్తగా ఇవి తెప్పించుకున్నాను నిన్న పెయింట్లు, ఎందుకంటే కొద్దిగా ఎండ లేదు, క్లౌడీగా ఉంది. సో వేయాల్సిన ముగ్గులు కానీ ఏమైనా ఇన్కంప్లీట్ వర్క్లు ఉంటే అలాంటివి చేసేసుకున్నానండి. చేసేసుకున్నాం అనుకోండి హ్యాపీగా ఉండొచ్చు. అండ్ చూస్తూ చూస్తూ చూస్తూనే ఈ బ్లౌజ్ అయితే చూస్తూనే ఉన్నదండి. సో ఇది ఒకటి కుట్టాలి. నేను ఎక్కువ స్పెండ్ చేసేది అయితే అయితే దేవుడి దగ్గర, లేదంటే ఇక్కడ నచ్చిన సీరియల్లో లేకపోతే నచ్చినవి ఏదైనా చూస్తూ వెబ్ సిరీస్ చూస్తానండి కొన్ని, నాకు బాగా ఇష్టము. సో అట్లా చూస్తూ ఇలానే ఇక్కడే కూర్చుంటాను, లేదా దేవుడి దగ్గర కూర్చుంటాను. కాకపోతే అవతల గార్డెన్ చూస్తూ కూర్చుంటాను. బెడ్రూమ్లో ఎక్కువ ఉండటం కానీ, పగలు లేజీగా ఉండటం కానీ అస్సలు చేయను. అండ్ నా మెడలు కనిపిస్తుందా? దోపల్లో వెళ్ళిపోయిందా? ఇదిగోండి ఈ చెవులకి ఇది బాగా, అంటే నాకు బాగా సెట్ అయ్యా అనిపిస్తుంది. అండ్ ఈరోజు టిఫిన్
మన ఇంట్లో చేసుకున్నాం అనుకోండి మనకు నచ్చదు, బయట నుండి అనుకోండి ఒక కొబ్బరి చట్నీ, ఒక బొంబాయి చట్నీ అండ్ కొంచెం ముద్ద చట్నీ కూడా ఇస్తారేమో, అందువల్ల టేస్ట్ బాగా అనిపిస్తుంది. రోజు ఇన్ని చేయడానికి అయితే ఓపిక ఉండదు కదండి. మాకు టిఫిన్ కూడా మంచి టేస్టీగానే దొరుకుద్ది. ఈ టిఫిన్ మూడు ఇడ్లీ ప్లస్ ఒక దోశ థర్టీ రూపీస్ అండి. శ్రమ తక్కువ, టేస్ట్ ఎక్కువ. ఇట్లా మీ ముందుకొచ్చి మాట్లాడి చేయాలన్న ఇంటెన్షన్ అయితే నాకు తెలియలేదు. వాయిస్ ఓవర్ ఇవ్వటము, రెగ్యులర్గా వర్క్ చేసుకోవడము, ఎందుకంటే నేను చాలా వర్క్ చేస్తున్నాను, ప్రతి దగ్గర కెమెరా కూడా పెట్టలేను. గార్డెన్ వర్క్ అయింది, ముందు మొక్కలకు నీళ్ళు పోసేసాను. అండ్ ఈరోజు విత్తనాలు ఏమేమి నానబెట్టుకోవాలంటే ఆకుకూరల కోసం విత్తనాలు కొన్ని తీసుకున్నాం కదండి, అవి నానబెట్టాను. నెక్స్ట్ గుత్తి వంకాయ, గుత్తి వంకాయ తాలూకా సీడ్స్ నానబెట్టాను, పచ్చిమిర్చి సీడ్స్ నానబెట్టాను, కూర, పాలకూర, గోంగూర ఇవి నానబెట్టాను, బచ్చల కూర కూడా. ఇవన్నీ వెయ్యాలి. మట్టి అంతా కూడా ఒకసారి మొత్తం కలిపేసి టబ్బుల్లో ఉన్నవన్నీ తీసేసి గోళల్లో వాటికి టెర్రకోట పెయింట్ వేసేస్తానండి. వేసేసి అప్పుడు కొద్ది కంపోస్ట్, వేపపిండి, ఇసుక ఇదంతా కలిపి మళ్ళీ కొంచెం కొంచెం లైట్ వెయిట్లోనే అన్నీ కూడా సర్దేస్తాం అనుకోండి. సాయంత్రం మొక్కలు వేసేసుకోవచ్చు. ఆ వరకు కూడా మీకు చూపిస్తాను.